హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నారా? చూసినట్లయితే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఈరోజు అయితే నేను చికెన్ పచ్చడి ఎలా చేస్తానో చూపించబోతున్నాను. యాక్చువల్లీ ఏంటంటే అసలు చికెన్ తినక ఒక వన్ మంత్ దాటింది. సో మా పాప అయితే చికెనే ఇష్టంగా తింటది. పాపం ప్రతి వారం చికెన్ చికెన్ అని అడుగుతుంది అనమాట. సో చికెన్ భయంతోనే అసలు మేము కొనట్లేదు. కాకపోతే ఇంకా తినొచ్చు అనేసి న్యూస్లో చూపిస్తున్నారు కదా, సో అందుకోసం అనేసి ఈరోజు దగ్గరుండి మంచి కోడిని నేను కట్ చేయించుకొని ఒక హాఫ్ కిలో మందం అయితే తీసుకొచ్చాను, పాపకి పచ్చడి లాగా పికిల్ పెడదామని. సో బాగా బా అంటే బాగా బాయిల్ చేస్తే బాగానే ఉంటుంది కదా, పికిల్లో అంటే మనం ఎక్కువ బాయిల్ చేస్తాం కదా, సో తినొచ్చు అట్లా. సో పాపకి మంచిగా కొంచెం ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో సరిగ్గా తినదనమాట. కర్రీస్ తనకి ఎక్కువ నచ్చవు, నార్మల్గా ఉండే వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, కూరగాయలు అసలే తినదు. సో తన కోసం అనేసి నేను ఈరోజు ఒక హాఫ్ కిలో చికెన్ తెచ్చి చికెన్ పచ్చడి చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, దయచేసి ఛానల్ చూస్తూ సపోర్ట్ చేయండి. ఓకే, హలో అండి, ఇదే అండి హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొచ్చాను. దగ్గరుండి నేను మంచి కోడిని అయితే కొట్టిపించాను అనమాట. సో ఇంకా తప్పదు, చికెన్ తినక వన్ మంత్ అవుతుంది కాబట్టి తీసుకురాక తప్పలేదన్నమాట. అయితే చికెన్ అయితే బాగా క్లీన్ చేయాలన్నమాట. ఒక రెండు సార్లు మనం వాటర్లో వేసేసి మనం దాన్ని పక్కకు పెట్టేసి అట్లా రెండు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ కూడా కొంచెం మంచిగా క్లీన్ చేసుకోవాలన్నమాట. సో చికెన్ అయితే బాగానే ఫ్రెష్గా అనిపించింది నాకైతే. సో మంచిగా నీట్గా కడిగేసుకున్న తర్వాత దాంట్లో ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక స్పూన్ సాల్ట్ వేసి రెండు కూడా మంచిగా మిక్స్ చేసి చికెన్కి పట్టేలాగా కలిపాను అనమాట. సో ఇలా కలపడం వల్ల ఏంటంటే మనకి చికెన్లో కొంచెం నీరు అనేది ఊరుతుంది, అండ్ పసుపు వేస్తే కూడా మంచి కలర్ వస్తుంది కదా, అందుకోసం. సో ఇదంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఫస్ట్ చికెన్ని అందులో ఉన్న వాటర్ పోయేదాకా ఉడికించుకున్నాను అనమాట. సో సో చాలా వరకు అయితే అసలు ఇప్పుడు బయట చికెన్ అయితే ఎంత రేటు ఉందంటే చికెన్ పికిల్స్ అనేవి వామ్మో, అలా బయట కొనడం కంటే మనం ఒక హాఫ్ కిలో తెచ్చుకొని ఇంట్లో చేసుకున్న మస్తు మస్తు అయిద్ది అనమాట ఒక ఫ్యామిలీకి. సో ఇలా చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడికిపోతుంది అనమాట. నీళ్ళన్నీ కూడా తీసేసేయాలి. అలా ఉడికించిన తర్వాత ముక్కల వరకే పక్కన సపరేట్ చేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ మసాలా కోసం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా దంచి పెట్టుకున్నాను అనమాట.
చెక్క, లవంగ, ఇలాచి ఒక నాలుగు లవ ఇలాచి, ఐదు లవంగాలు, ఒక చెక్క ఇంచు చెక్క, తర్వాత ఒక రెండు స్పూన్లు ధనియాలు, అంతే. జీలకర్ర ఒక స్పూను, మెంతులు ఒక హాఫ్ స్పూను, ఆవాలు ఒక స్పూన్ వేసాను. ఇవైతే లైట్గా రోస్ట్ చేసుకోవాలన్నమాట. వేడి మీద కొంచెం ఫ్రై చేసుకొని ఆరబెట్టి చల్లారబెట్టుకొని తర్వాత అవన్నీ కూడా అందులో వేసేసి మిక్సీ పట్టాను. మంచి ఫ్లేవర్తో కూడినటువంటి మసాలా రెడీ అయిపోయిందనమాట. చాలా బాగుంది, స్మెల్ అయితే మంచిగా వస్తుంది. వీ దీంట్లో వేరే సపరేట్ మసాలా మనం వేయాల్సిన అవసరం లేదు. చికెన్ మసాలా వేసుకోవచ్చులే కానీ నేను వేయలేదన్నమాట, ఎందుకులే బయట మసాలాలు అనేసి. ఆ తర్వాత ఈ లోపు మనం అది మసాలా పెట్టుకునే లోపు ఈ చికెన్ కూడా వేగిపోతుంది అనమాట. మనం చికెన్లో ఒక కేజీ కాబట్టి ఒక ముప్పావు అంటే హాఫ్ కిలోకి పావు కిలోకి కాస్త ఎక్కువ ఆయిల్ పోసి దాన్ని రెండు సార్లుగా మనం వేయించి పెట్టుకోవాలన్నమాట చికెన్ ముక్కల్ని. సో వేసేసి అవి కాస్త ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో బోన్లెస్ చికెన్ అయితే బాగుంటుంది, బట్ బోన్స్తో కూడా తెచ్చాను నేను. బోన్స్తో కూడా ఇంకా టేస్ట్గానే ఉంటుంది. కాకపోతే బోన్స్ ఉన్నప్పుడు ఏంటంటే చికెన్ని బాగా ఇంకా ఎక్కువ ఫ్రై చేయాలి, సో గట్టిగా అవ్వాలన్నమాట. సో అలా నేను రెండు సార్లుగా మొత్తం చికెన్ కూడా బాయిల్ చే అది వేయించాను అనమాట నూనెలో, మంచి గట్టిగా ఎర్రగా అయినాయి. ఆ తర్వాత ఇంకా మంట సిమ్లో పెట్టుకొని అందులో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కాస్త అదంతా పచ్చివాసన అందులో ఉన్న నీరంతా పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి బాగా. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కల్ని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆయిల్లో వేసేసి మరొక రెండు నిమిషాలు అట్లా బాగా కలుపుతూ ఉండాలి. అదంతా ఫ్లేవర్ పట్టేదాకా అట్లా చిన్న మంట మీద కలుపుతూ ఉండాలన్నమాట. సో మొత్తం ముక్కలు వేసేసాను, మంచిగా కలిపేసాను. తర్వాత ఇప్పుడు మనం ఇంకా కారం, ఇప్పుడు ఒక కిలో కా ఒక కిలో కాబట్టి నేను చికెన్ తీసుకుంది, మాది కారం ఘాటు బాగుంది, అందుకనేసి నేను ఒక రెండు స్పూన్లు మాత్రమే వేసేసాను, పెద్ద టేబుల్ స్పూన్లు అవి. తర్వాత సాల్ట్ కూడా అంతే, మనం కల్లులుప్పు ఉంటుంది కదా, దాన్ని కొంచెం మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుతుంది, దాన్ని వేసాను అనమాట. ఎందుకంటే నార్మల్గా డైలీ వాడేది కరగదు అసలు అందులో, అందుకోసం అనేసి దాన్ని మిక్సీ పట్టేసాను. తర్వాత ఈ మసాలా పొడి పట్టుకున్నాం కదా మనం, దాన్ని ఒక రెండు స్పూన్లు వేసేసాను. సో మొత్తం వేసేసాను. అయితే ఈ టైంలో మనం ఉప్పు కారం అనేవి మనం చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువగా అనిపించినా, సాల్ట్ తక్కువగా అనిపించినా, లేదా గ్రేవీ తక్కువగా అనిపించినా మళ్ళీ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఒక రెండు నిమిషాలు కలిపి ఉంచుకున్న తర్వాత దించేసుకోవాలి. ఇక ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లనే మనం బయట ఉంచేసుకుంటే చల్లారిపోతుంది మొత్తం. తర్వాత ఒక రెండు పెద్ద నిమ్మకాయలని తీసుకొని సో రసం తీసేసుకొని దాంట్లో పోసేసుకోవాలన్నమాట. సో నిమ్మకాయ పిండితేనే దీంట్లో మనం కారం వేసినప్పుడు వచ్చే ఘాటు అనేది పోతుంది, అండ్ ముక్కకి కూడా పులుపుదనం తగిలి టేస్ట్ బాగుంటుంది అనమాట. అండ్ ఎక్కువ కాలం నిల్వ ఉండడానికి కూడా బాగుంటుంది.
తర్వాత ఒక గాజు సీసాని తీసుకొని దాంట్లో అయితే పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో చట్నీ అయితే చాలా బాగా వచ్చిందనమాట. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో బయట అయితే ఒక హాఫ్ కిలో నేను చూశాను, సిక్స్ ఫిఫ్టీయో సెవెన్ ఫిఫ్టీయో ఉంది. మళ్ళీ ఎక్స్ట్రా మనం డెలివరీ ఛార్జెస్ ఇవ్వాలి. అంతెందుకు మనం రిస్క్ చేయడం అనేసి మంచిగా తెచ్చుకొని ఇంట్లోనే పెట్టుకున్నాము. సో అందరు తింటూనే ఉన్నారు, ఇంకెంతకాలం భయపడతాంలే అని నేనైతే తెచ్చి పికిల్ పెట్టాను పిల్లల కోసం బాగుంటుంది అనేసి. సో ఇలా చూడండి, ఒక దా ఒక సీసాలో నిండుగా ఇంకా కూడా మిగిలిపోయిందనమాట. సో చాలా అయింది. ఒక కిలో చికెన్, ఒక కిలో లేదు, నేను one sixty five one sixty రూపీస్ది తెచ్చాను అంతే. కిలో కూడా కాదు, కిలో అయితే ఇంకా చాలా చాలా అవుతుంది. హాఫ్ కిలోకి కాస్త ఎక్కువ తెచ్చాను అంతే. సో ఒక సీసా మొత్తం నిండిపోయిందనమాట. ఆయిల్ కూడా మనం కొంచెం కరెక్ట్గా పోసుకోవాలి, మరీ తక్కువ పోయొద్దు. సో మిగిలిపోయిందంతా ఒక బౌల్లో తీసేసి ఈవినింగ్ తినొచ్చు అనేసి. సో అట్లా అనమాట. ఇప్పుడు ఇంకా అడుగునైతే మసాలా మిగిలిపోయింది, ఒక ముక్క రెండు ముక్కలు వేసేసుకొని మొత్తం ఆ మసాలా అంతా కారం అంతా కూడా అన్నానికి కలిపేసుకుంటే ఇంకప్పటికప్పుడు టేస్ట్ చూశాను అనమాట. అసలు అయితే చాలా బాగా వచ్చింది. ముక్క కాస్త గట్టిగానే అనిపించింది, కాకపోతే నేనే కావాలని గట్టిగా వేయించాను. సో మెత్తగా ఉంటే మనకి అందు బోన్స్ ఉంది కదా అంత అనిపించదు అనమాట. సో బోన్స్ ఫ్రై అయ్యేదాకా చేశాను, అవి కూడా నమలొచ్చు అనమాట. సో అట్లా మా పాపకైతే చికెన్ అంటే బాగా ఇష్టం. చేయగానే పాపం తను కావాలని అడిగేసరికి ఇంకా మేమిద్దరం కూడా వేసేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మాకు చికెన్ పచ్చడితో అయిపోయిందనమాట. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక నాలుగైదు రోజులు అయితే మళ్ళీ చికెన్ రేట్స్ హై అయిపోతాయంట. సో అందుకనేసి ముందుగానే తెచ్చిపెట్టుకోండి. సో మనం అంటే ఇంకా ఆ చట్నీలు ఈ చట్నీలు పెట్టుకు పెట్టుకోవడం రాక ఇంకా అవన్నీ తిప్పలు పడే బదులు మంచిగా ఒక కిలో చికెన్ తెచ్చుకోను, ఫిష్ అవి ఇవి తెచ్చుకొని పికిల్స్ పెట్టుకొని ఇంట్లో పెట్టుకుంటే అప్పుడప్పుడు పనికొస్తాయి. అండ్ లంచ్ బాక్స్లలో కూడా మనం పెట్టొచ్చు, కర్రీ వండలేనప్పుడు, కూరగాయలు ఏమి లేనప్పుడు ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఈరోజైతే నేను మా మాన్య మంచిగా తిన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.